శివునికే తల్లి అయిన ఒక సామాన్యురాలు. కైలాసానికి తలకిందులుగా నడిచి వెళ్ళగా ఆ పరమశివుడే తన భక్తికి మెచ్చి దిగి వచ్చాడు. ఆ పరమశివుడిని మనసారా నిత్యం కొలుచుకునే ప్రతి భక్తునిది ఒక దివ్య కథనే. తమిళనాడులో 6 నుండి 8వ శతాబ్దాల మధ్య నివసించిన శివభక్తులని నయనార్లు అని పిలుస్తారు. వాళ్ళల్లో ముగ్గురు స్త్రీ నయనార్లు ఉండేవాళ్ళు. వాళ్ళల్లో ఒకరే కారైక్కాల్ అమ్మాయిర్. ఈమె పరమశివుని భక్తురాలిగానే కాకోకుండా ఆ కాలంలో తమిళ సాహిత్యం యొక్క గొప్ప వ్యక్తులలో ఒకరిగా కూడా పరిగణించబడుతుంది. ఆ మహాభక్తురాలి కథనే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. కథలోకి వెళ్లే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకాస్త మోటివేషన్ వచ్చి ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని చేయడానికి నాకు వీలు పడుతుంది. ఆమె చోళుల కాలంలో సముద్ర కేంద్రంగా ఉన్న కారైక్కాల్లో జన్మించింది. అమ్మయ్యార్ శివునికి గొప్ప భక్తురాలు. ఆమె 6వ శతాబ్దంలో జన్మించిందని నమ్ముతారు. అమ్మయ్యార్ అసలు పేరు పునీతవతి. ఆమె చిన్నతనంలోనే శివుణ్ణి ఆరాధిస్తూ ఇసుకతో శివలింగాన్ని చేసేది. అందరూ ఆ శివలింగాన్ని చూసి ఆశ్చర్యపోయేవాళ్ళు. ఆమె తండ్రి ధనదత్తుడు. అతను కారైక్కాల్లో ఒక పెద్ద వ్యాపారి, చాలా ధనవంతుడు. ఆమెకి యుక్త వయసు రాగానే నాగపట్టణంకు చెందిన సంపన్న వ్యాపారి కుమారుడు పరమదత్ని వివాహం చేసుకునింది. వాళ్ళ ఇరువురి దాంపత్య జీవితం ఎంతో అన్యోన్యంగా సాగుతూ ఉంటుంది. అలా సంతోషంగా గడిచిపోతున్న కాలంలో ఒకరోజు అనుకోకుండా ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన వలన ఆమె జీవితం మలుపు తిరుగుతుంది. ఒకరోజు తన భర్త అయిన పరమదత్తునికి ఎవరో 2 మామిడి పండ్లు ఇస్తారు. తను తన పనివాడికి ఆ మామిడి పండ్లు ఇచ్చి తన భార్యకిచ్చి భోజనం తర్వాత ఈ మామిడి పండ్లను తినడానికి వస్తాను అని చెప్పమని చెప్తాడు. పునీతవతి ఆ మామిడి పండ్లను తీసుకొని శివుడి పూజకై ఉంచుతుంది. అంతలో ఆ రోజు ఆకలితో ఉన్న ఒక శివభక్తుడు ఆమె నివాసానికి వస్తాడు. భోజనం ఇంకా సిద్ధం కాకపోవడంతో పునీతవతి అతిథికి తన భర్త పంపిన 2 మామిడి పండ్లలో ఒక మామిడి పండు ఇస్తుంది. తరువాత భర్త ఇంటికి వచ్చి భోజనం చేసిన తర్వాత మామిడి పండు అడుగుతాడు. ఆమె తెచ్చి ఇస్తుంది. అతనికి అది చాలా రుచికరంగా అనిపించి ఇంకొక మామిడికాయని తీసుకొని రమ్మంటాడు. అప్పటిదాకా ఎంతో సంతోషంగా జరిగిన తన దాంపత్య జీవితంలో ఎటువంటి అపశృతి పలకకూడదని భావించి ఆ పరమశివుడికి ప్రార్థిస్తుంది. అకస్మాత్తుగా ఆమె చేతిలో ఒక మామిడి పండు కనిపిస్తుంది. ఆ మామిడి పండును తీసుకెళ్లి తన భర్తకు ఇస్తుంది. తను ఆ పండును తినంగానే ఎంతో రుచికరంగా ఉంది. ఇదివరకెన్నడూ ఇటువంటి మామిడి పండును రుచి చూడలేదు. పైగా ఈ మామిడి పండు ఇంతకు ముందు తిన్న మామిడి పండు కంటే చాలా వేరుగా ఉంది. ఎక్కడి నుంచి ఈ మామిడి పండు తీసుకొచ్చింది అని అడుగుతాడు. ఆమె జరిగినదంతా చెబుతుంది. కానీ అతను అప్పుడు ఆమెను అనుమానించి తనను ఇంకొక మామిడి పండును తీసుకురమ్మని కోరుతాడు.
చేసేదేమీ లేక మరొకసారి పరమశివుణ్ణి ఎంతో భక్తిగా ప్రార్థిస్తుంది. అద్భుతం! వెంటనే ఆమె చేతిలో మరొక మామిడి పండు ప్రత్యక్షమవుతుంది. ఆ మామిడి పండును తీసుకెళ్లి తన భర్త చేతిలో ఉంచగానే అది అదృశ్యమైపోతుంది. అప్పుడే అర్థమవుతుంది తన భర్తకు తను సాధారణ స్త్రీ కాదు అని. తన భర్త మరుసటి రోజు ఉదయమే వ్యాపార రీత్యా ఇతర దేశాలకు వెళ్తానని ఆమె దగ్గర అనుమతి తీసుకొని బయలుదేరుతాడు. వ్యాపారంలో బాగా లాభాలు గడిస్తాడు. స్వదేశానికి తిరిగి వచ్చిన తర్వాత పునీతవతి దగ్గరికి కాకోకుండా మదురైకి వెళ్ళి అక్కడ వేరే స్త్రీని వివాహం చేసుకుంటాడు. వాళ్ళిద్దరూ సంతోషంగా సంసార జీవితం సాగిస్తూ ఉంటారు. వాళ్ళ ఇరువురికి ఒక కుమార్తె కూడా జన్మించుంటుంది. తన కుమార్తెకు తన మొదటి భార్య గుర్తుగా పునీతవతి అని పేరు కూడా పెట్టింటాడు. పునీతవతి మాత్రం ఈ విషయమంతా తెలియక తన భర్త కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటుంది. తరువాత కొంతకాలానికి ఎవరి ద్వారానో తన భర్త మదురైలో ఉన్నాడని తెలిసి వాళ్ళని చూడడానికి అక్కడికి వెళ్తుంది. పునీతవతిని చూడంగానే తన భర్త, రెండో భార్య ఇంకా తన కుమార్తె వెంటనే వెళ్ళి ఆమె కాళ్ళపైన పడి, నన్ను క్షమించు, నీవు సాధారణ స్త్రీవి కాదు, దైవాంశ సంభూతురాలివి. నీలో నా భార్యను చూసుకోలేకపోతున్నాను, అందుకే నీకు దూరంగా వచ్చి ఇంకొక వివాహం చేసుకున్నాను. నీ గుర్తుగా నా కూతురుకి పునీతవతి అని పేరు కూడా పెట్టుకున్నాను. దయచేసి నన్ను క్షమించు అని ప్రార్థిస్తాడు. వెంటనే పునీతవతికి తను సంసార బాధ్యతల నుండి తప్పుకోవాలని అర్థమవుతుంది. ఆమె అత్యంత సౌందర్యవతి. సంసారానికి అవసరం లేని సౌందర్యం తనకు వద్దు అని ఆ పరమశివుడిని ప్రార్థించడానికి మంచి మనసు ఒకటే చాలు అని వెంటనే ఆ శివుడిని వరం కోరుతుంది, తనను ఒక ముసలిదానిలాగా మార్చేయమని. ఆమె అలా కోరిన వెంటనే పరమశివుడు ఆమె కోరికను మన్నించి ఆమె వృద్ధురాలిగా మారుస్తాడు. ఆమె కాళీ యొక్క అగ్ని రూపంగా భయంకరమైన రూపంలోకి మారింది. ప్రజలు ఈ సన్నివేశం చూసి ఆమెని ప్రార్థించడం మొదలుపెట్టారు. ఆనాటి నుండి పునీతవతి ఆ పరమశివుని భక్తిలో లీనమైపోయింది. శివక్షేత్రాలన్నీ దర్శిస్తూ కైలాస పర్వతాన్ని దగ్గరికి చేరుకునింది. సాక్షాత్ ఆ పరమశివుడే ఉండే కైలాస పర్వతం మీద తను కాలు ఎలా మోపగలనని భావించి తలకిందులుగా తన చేతులతో కైలాస పర్వతాన్ని ఎక్కడం మొదలుపెట్టింది. ఆమె భక్తికి పొంగిపోయి పరమశివుడే దిగి వచ్చి అమ్మా అని పిలుస్తాడు. ఆ పిలుపు లోకమంతా ప్రతిధ్వనిస్తుంది. అప్పటి నుంచి ఆమెకు అమ్మయ్యారన్న పేరు స్థిరపడిపోయింది.
అప్పుడు శివుడు, అమ్మ నీకు ఏం వరం కావాలి అని అడగ్గా, స్వామి నాకు మీ చరణాల దగ్గర ఉంటూ ఎల్లప్పుడూ మీ నాట్యం దర్శించే భాగ్యం కలిగించమని కోరుతుంది. స్వామి ఆదేశాను ప్రకారం అమ్మయ్యారు తమిళనాడులో ఉన్న తిరువలంగాడు వెళ్ళి అక్కడ శివపార్వతుల నాట్యం చూస్తూ తన శేష జీవితం అక్కడే గడుపుతుంది. అమ్మయ్యారు శివుడి పైన కొన్ని కీర్తనలు కూడా స్వరపరిచారు. ఇప్పటికీ అమ్మయ్యారు సూక్ష్మ రూపంలో తిరువలంగాడు గుడిలో జరిగే స్వామి నాట్యం చూస్తూ ఉంటుంది అని ప్రజలు నమ్ముతారు. కారైక్కాల్లో అమ్మయ్యార్ పేరు పైన ఒక గుడి కూడా ఉంది. ఇక అమ్మయ్యారే తన మనసులోని భావాలను వెలువడిస్తే ఎలా ఉంటుందో రచయిత కైలాస్నాథ్ గారు రాసిన కవిత నుండి చూద్దాం. నిజమే, నేను కారైక్కాల్లోని ధనవంతుడైన ధనదత్తుడి గారాల పట్టీనే. నాయనకు నేను ఒక్కత్తినే. నేను కాలు మోపిన చోటంతా పూలు పరిచాడు. అసలు నేను కారైక్కాల్కు మహారాణినే. నేను నోరు తెరిచి అడిగిండేదేది నా స్వంతం కాకుండా పోలేదు. యుక్త వయసుకు వచ్చే వరకు నేను వెన్నెల తీరులో ఊరేగినట్టు ఉండేది. వయస్సుకి రాగానే ధనదత్తుడికిచ్చి అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపించాడు తండ్రి. అందమైన మేడను కట్టించి వేడుకగా జీవించమన్నాడు. మా ఆయన కూడా వ్యాపారం సాగించాడు. మూడు పువ్వులు ఆరు కాయలుగానే వర్ధిల్లింది. జీవితంలో ఉత్థాన పతనాలు చెప్పిరావుగా. లభించే ప్రతిదీ ఈశ్వరేచ్ఛ. ఈ జీవుడు విహరించాల్సింది ఈశ్వరుడిచ్చిన స్వేచ్ఛలోనే కదా. ఒకరోజు మా ఆయన అంగడిలో ఎవరో ఇచ్చిన 2 మామిడి పళ్ళను పంపాడు ఇంటికి. అవి శివస్వామి సన్నిధిలోనే ఉంచాను. ఆయన ఇంటికి వచ్చేలోపే ఎవరో ఒక భిక్షువు వచ్చి దేవీ భిక్షాందేహి అన్నాడు. అప్పటికింకా వంట పూర్తి కాలేదు. ఏమివ్వాలో తోచక మా ఆయన పంపిన పళ్ళల్లో ఒకదానిని భిక్షగా ఇచ్చాను. మధ్యాహ్న భోజనానికి వచ్చాడాయన. భోజనం చేసిన పిదప తాను పంపిన పండుని ఇవ్వమన్నాడు. ఇచ్చిన పండును ఆరగించి ఇంకొకటి తెమ్మన్నాడు. దేవుడా, ఏమి చేసేది? ప్రేమతో పంపిన పండు భిక్షమేశానని ఎలా చెప్పను? అరమరికలు లేకుండా సాగుతున్న దాంపత్యానురాగంలో అపశృతి ఎలా పలికించను? శివా, నీవే గతి, తప్పించు ఈ దుర్గతి అని కనుల నీరిడి వేడుకుంటిని శివుని చేతులు సాచి. చిత్రం, ఏదో అదృశ్య హస్తం నా చేతులలో మామిడి పండుంచే. ఆయన పండు ఆరగించి ఆశ్చర్యపోవడం ఆయన వంతాయే. అబ్బా, ఏమి రుచి, ఏమి రుచి! ఇంతకు ముందు తిన్న పండు కన్నా ఈ పండు రుచి వేరుగా ఉన్నదే. అసలు మామిడి పళ్ళలో ఇంత రుచి ఉంటుందా అని అనుమానం జయించి నిజం తెలుపమని నిలదీశా.
మగనాలిని మామిడిపండు నిజాన్ని నిజంగానే విన్నవించితి. ఆయన నమ్మలేక, నమ్మకుండా ఉండనూ లేక నేను చెప్పింది నిజమే అయితే శివుణ్ణి అడిగి మరొక పండు తెమ్మని ఆనతిచ్చే. శివుడు అందరికీ ఆహారం ఇచ్చేవాడు. ఈ ఆపద నుండి కాపాడమంటి చేతులు సాచి. చిత్రమో ప్రారబ్ధమో చేతులలోనికి మరొక పండు వచ్చే. మా ఆయన ముఖంలో రంగులు మారే. మా రంగురంగుల ప్రపంచంలోనికి నల్లరంగు ప్రవేశించిందని నాకప్పుడు తెలిసి రాలేదు. వ్యాపార నిమిత్తమని వద్దు వద్దన్నా ఉన్నది చాలన్నా వినకుండా వరదత్తుడు పరదేశాలకు పయనమైపోయే. దినములు వారములాయే, వారములు మాసములాయే, మాసములు వత్సరములాయే. వరదత్తుడు తిరిగి రాడాయ్. నా మనస్సు నిండా వెదలాయే. కొన్నేళ్లు భారంగా శోకంగా గడిచిపోయే. ఆయన మదురైలో ఉన్నాడని, మరొక మనువాడు కొన్నాడని విషంలాంటి విషయం తెలిసే. నా తండ్రి తల్లడిల్లిపోయే. ఊరిలోని పెద్దలను సంప్రదించే. వాళ్ళంతా భార్య భర్త సొత్తు, భర్తను చేరుకోవటమే మేలని నిర్ణయించి మదురైకి కబురు పంపిరి మేము వస్తున్నట్లు. మేము మదురై పొలిమేరలకు చేరగానే మంగళ వాయిద్యాలతో ఫలపుష్పాదులతో రెండవ భార్యతోనూ ఆమెకు పుట్టిన బిడ్డతోనూ ఎదురొచ్చే మగడు. వచ్చి రావడంతోనే నా కాళ్ళ మీద పడిపోయే. నేను మానవమాత్రురాలు కాదనే, దైవాంశవతిననే, కాపురం చేయలేననే, నా పాదసేవలో తరింతుననే. వింటున్నది నేనేనా? ఆ మాటలు విని కూడా నా ప్రాణవాయువులెందుకు ఈ అనంతంలో కలిసిపోవెందుకు? అడుగు ముందుకు పడలేదు. శరీరాన్ని వెనకకు తిప్పక తప్పలేదు. భర్త వదిలేసిన దానికి బ్రతుకుతో పనేముంది? అందంతో అవసరమేముంది? శివా, ఈ కాయాన్ని భూతంగానో దయ్యంగానో మార్చరాదా? నిండు మనసుతో ఏది వాంఛిస్తే అదే నెరవేరుతుందేమో! నేననుకున్నట్టుగానే ఈ కాయం భూతంగా మారిపోయే. కాలక్రమంలో ఊరిలోని జనాలు భయపడసాగిరి. ఊపిరే వదిలేయాలనుకున్న దానికి ఊరిలో పని ఏముందని ప్రేతభూమిలోనే తిరుగాడుచుంటి. శివనివాసమదియే కదా అని. భూతగణాలు అక్కడే కదా ఉండాల్సిందని. ఎంతకాలం గడిచిపోయిందో తెలీదు. శివనామం తప్ప మరో ధ్యాసే లేదు. శివా శివా శివ, శివనామమే నా కైలాసం. ఒకనాడు తిరువలంగాడులోని శివుని దర్శింతమనిపించే. అనుకున్నదే తడువు తిరువలంగాడు దరికిపోగానే పాపభూయిష్టమైన నా పాదస్పర్శతో పంకిలం చేయరాదనిపించే.
చేతులు భూమిపై ఉంచి కాళ్ళు ఆకాశంలో నిలిపి శివుని కోవెల చేరుకుంటి. ఊరిలోని జనం హడలిపోతూ గుంపులు గుంపులుగా గుమికూడిరి. ఎవరికీ నేనెవరో తెలియదు. ఆపడానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. అంతలోనే గుడిలో నుండి అమ్మా అమ్మా అని శబ్దం వినిపించే. అంతకు మించి ఏమీ అనలేదు. నాకు ఊరి జనానికి ఒక్కసారిగా తెలిసిపోయే అది శివవాక్కని. అప్పటి నుండి నేను అమ్మయ్యారుగా పిలువబడితిని. శివవాక్కు ఫలితమేమో కవయిత్రిగా మారిపోయితి. శివభక్తి సామ్రాజ్యంగా అద్భుత తిరువందాది, శివభక్తి సామ్రాజ్యంగా అద్భుత తిరువందాది ఇరట్టై మణిమాలైలు భక్తి మీరా రచించితి. ఏ కారైక్కాలులో నన్ను కారైక్కాల్ భూతమన్నారో అక్కడే నాకొక కోవెల కట్టిరి. ఈ నా కథ 1600 ఏళ్ల క్రితంది. నా మొదటి పేరు పునీతవతి. కానీ తమిళ సాహిత్యంలో నాకు స్థిరపడిపోయిన పేరు అమ్మయ్యారు. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇలాంటి ఇంకొన్ని స్టోరీస్ చేయడానికి మోటివేషన్ వస్తుంది. And thank you for watching.